ఎడారిలో సెలయేర్లు, జనవరి 5వ తారీఖు. సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. రెండవ దినవృత్తాంతాలు 14వ అధ్యాయము 11వ వచనం. దేవునిదే పూర్తి బాధ్యత అని ఆయనకు గుర్తు చేయండి. నువ్వు తప్ప సహాయం చేసే వాళ్ళు మరెవరూ లేవు. వెయ్యి వేల మంది ఆయుధాలు ధరించిన సైనికులు, 300 రథాలు అతనికి అనగా ఆసాపుకు ఎదురై నిలిచాయి. అంత గొప్ప సమూహం ఎదుట తనకై తాను నిలవడం అసాధ్యం. అతనికి సహాయంగా ఇతర సైన్యాలు ఏమీ లేవు, రాలేదు. అందువల్ల అతనికి ఉన్న ఒకే ఒక నిరీక్షణ దేవుడే. నీ జీవితంలో కష్టాలన్నీ ఒక్క పెట్టున కలిసికట్టుగా వచ్చి పడితే చిన్న చిన్న ఇబ్బందుల్ని తొలగించుకోవటానికి ఇతరుల సహాయం తీసుకున్నట్టు ఇప్పుడు కుదరదు. సర్వశక్తిమంతుడైన ఆ పరమ స్నేహితుడే మనకి ఆ సమయంలో దిక్కు. నీకు నీ శత్రువుకు మధ్య దేవుణ్ణి పెట్టు. ఆశా విశ్వాసం ఎలాంటిదంటే జరహుకు కూషు దేశపు రాజు తనకు మధ్యలో దేవుడు నిలవబడినట్టుగా అతనికి అనిపించింది. ఇది యథార్థమే. కూషీయులు యెహోవా భయం చేతను ఆయన సైన్యపు భయం చేతను పారిపోయారు అని రాసి ఉంది. ఇజ్రాయేలు వారి పక్షంగా పరలోకపు సైన్యాలు వాళ్ళ శత్రువుల మీద విరుచుకుపడి అంత గొప్ప సైన్యాన్ని ఊచకోత కోసారేమో అన్నట్టుగా ఉంది. ఇజ్రాయేలీలు కేవలం వాళ్ళని తరిమి దోచుకోవటం మాత్రమే చేశారు. మన దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఊహించలేని రీతిగా ఏ సమయంలోనైనా తన ప్రజలను ఆదుకోవటానికి వస్తాడు. నీకు వచ్చిన కష్టానికి మధ్యను ఆయన ఉన్నాడని నమ్ము. నిన్ను కంగారు పెట్టే ఆ కష్టం గాలికి మేఘాలు కదిలిపోయినట్టుగా ఆయన ఎదుటి నుండి పారిపోతుంది. దేనికైనా ఆనుకునే ఆధారం కరువైతే, కోటలు బద్దలై కూలిపోతే, దేవుడు అన్నాడన్న ఆలంబన తప్ప, దేవుడు ఉన్నాడన్న ఆలంబన తప్ప మిగిలినదంతా అయోమయమైపోతే నమ్మకం నిలబడే తరుణం ఇది. వీక్షించే బాట కన్నా విశ్వాసపు చూపు మిన్న. కనిపించని పెనుచీకటిలో నమ్మకమే విశ్వాసపు వేకువ వెలుగు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. కంటికి కనిపించే దానిని ప్రక్కకు నెట్టాడు. ప్రకృతి ధర్మాలను మీరు గొడవ చేయకండి అంటూ ఆదేశించాడు. అనుమానాల హృదయాన్ని నోర్ముయి, శోధన పిచాచి అని గద్దించాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. Amen. Thank you. Please like, share and subscribe.